అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈరోజు మోహన రాగంలో మధ్యమ మోహన్ రాగంలో త్రిశునడకలో శ్రీ మల్లిక గారు స్వరపరిచినది. ఇది కూడా అన్నమాచార్య కీర్తనేనండి. గురుతెరంగిన దొంగ కోగూగు అన్నమాచార్య కీర్తన. మల్లిక స్వరపరిచిన వారు శ్రీ మల్లిక గారు అని ఉంది. ఏదైతే కానివ్వండి, మనం రాసి పాడేద్దాం. గురుతెరగిన దొంగ కూగూగు వీడు గుడిలోనే దాగేను కూగూగు. గురుతెరంగిన దొంగ కూగూగు వీడు గుడిలోనే దాగేని కూగూగు. గురుతెరగిన దొంగ కూగూగు వీడు గుడిలోనే దాగేను కూగూగు. గురుతెరంగని దొంగ కూగూగు వీడు గుడిలోని దాగేని కూగూగు. నెలత దోచిన నీరడగానే, నెలత దోచిన నీరడగానే కొలతి దరిచిన దొంగ కూగూగు, కొలని ధరణి దొంగ కూగూగు. బలుపైన ఉట్లపై పాలారగించిన, బలుపైన ఉట్లపై పాలారగించిన కొలది మీరిన దొంగ కూగూగు. గురు తెరగని దొంగ కూగూగు వీడు గుడిలోనే దాగేని కూగూగు, వీడు గుడిలోనే దాగేని కూగూగు. చల్లల మంగ చనుకొట్టు దొడికిన గొల్ల గొల్లె తలలు దొంగ కూగూగు. చల్లలమ్మంగా చనుకట్టు దొడికిన కొల్లె తమ్మల దొంగ కూగూగు, గొల్లె తలను దొంగ కూగూగు. ఇల్లిల్లు తప్పక ఇందర పాలిండ్లు, ఇల్లిల్లు తప్పక ఇందరి పాలిండ్లు కొల్లలాడిన దొంగ కూగూగు, కొల్లలాడిన దొంగ కూగూగు. గురుతెరగని దొంగ కూగూగు వీడు గుడిలోనే దాగేని కూగూగు, వీడు గుడిలోనే దాగేనే కూగూగు. తావు కొన్న దొంగ తగిలింప పట్టండే, తావు కొన్న దొంగ తగిలింప పట్టుండే దేవ దేవులతో గొల్లలు కోగూగు, గోవులతో దొంగ కూగూగు. తావు కొన్న దొంగ తగిలి పట్టండే గోవులతో దొంగ కూగూగు, గోవులతో దొంగ కూగూగు. శ్రీ వెంకటగిరి చెలువుండే పోయేమో, శ్రీ వెంకటగిరి చెలువుండి ఏమో, కో కోటి దుడుకు దొంగ కూగుగు, కోటి దుడుకు దొంగ కూగుగు, గురుతెరగని దొంగ కూగుగు, వీడు గుడిలోనే దాగేని కూగుగు, వీడు గుడిలోనే దాగేని కూగుగు, వీడు గుడిలోనే దాగేని కూగుగు. ధన్యవాదములండి, క్షమించండి.